ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. బాలకాండ, బాలరామాయణం భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం బాలకాండలో ఒకటి రెండు అనుసంధానం చేసుకోబోతున్నాం. తపస్సాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంవరం నారదం పరిప్రపస్య వాల్మీకి మునిపుంగవం. తపస్సాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంవరం నారదం పరిప్రపస్య వాల్మీకి మునిపుంగవం. తపస్సాధ్యాయ నిరతం తపః తపస్సులందును స్వాధ్యాయ వేదాధ్యాయనమందును నిరతం మిక్కిలి ఆసక్తి గలవాడును వాగ్విదాం విద్వాంసుల్లో వరం శ్రేష్ఠుడు ముని పుంగవం మునిశ్రేష్ఠుడు నాకు నారదం నారద మహర్షిని తపస్వి తపస్సంపన్నుడు వాల్మీకి వాల్మీకి మహర్షి పరిప్రపస్య భక్తిపూర్వకంగా ఇట్లు అడిగాను. తపస్సంపన్నుడు వేదాధ్యయన తత్పరుడు పండితుల్లో గొప్పవాడు మునుల్లో శ్రేష్ఠుడగు నారద మహర్షిని తపస్శాలియగు వాల్మీకి భక్తితో ఇట్లు ప్రశ్నించను. రెండవ శ్లోకం. కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య సత్యవాకో దృఢవ్రతః. సాంప్రతం ఇప్పుడు అస్మిన్ లోకే ఈ లోకమునందు కహ ఎవడు గుణవాన్ గుణవంతుడు కహ చ ఎవడు వీర్యవాన్ పరాక్రమవంతుడు ధర్మజ్ఞ చ ధర్మము నెరిగినవాడు కృతజ్ఞ చ తనకు చేయబడిన మేలు తలుచుకున్నవాడును సత్యవాక్ నిజముగా పలుకువాడును నిజము దృఢవ్రత సడలని నియమములు కలవాడు కహ ఎవడు. నారదమునీంద్ర, ఈ లోకములో ఇప్పుడు ఈ లోకంలో మంచి గుణములు కల వాడు పరాక్రమంతో విలసిల్లువాడు ధర్మమెరిగిన వాడు పరులు తన కొనరించి మేలు తలంచువాడు నిజమయ పలుకువాడు దృఢమగు సంకల్పం కలవాడు ఎవడు. చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కో హితః విద్వాన్ కః కః సమర్థః కస్యైక ప్రియదర్శనః. చారిత్రేణ చ సదాచారంతో యుక్తః కూడినవాడు కహ ఎవడు సర్వభూతేషు సకల ప్రాణములందును హితః మేలు చేకూర్చువాడు కహ ఎవడు విద్వాన్ సకల శాస్త్రములు ఎరిగినవాడు కహ ఎవడు సమర్థః చ సకల కర్తవ్యములందును కుశలుడును కహ ఎవడు ఏక ప్రియదర్శన ఏక ఒకే ఒక ప్రియ ప్రీతిని కలిగించు దర్శన సాక్షాత్కారం గలవాడు కహ చ ఎవడు చక్కని ఆచారం గలవాడు సకల జీవులకు మేలును కోర్చువాడు సకల శాస్త్రములు ఎరిగినవాడు తాను ఆచరింపదగిన పనులు నేర్పడి అనుష్ఠించేవాడు ఎల్లరికూ ఎల్లప్పుడూ ఆహ్లాదం కలిగించు రూపంతో దర్శనమిచ్చేవాడు ఎవడు.
ఆత్మవాన్ కో జితక్రోధో ధృతిమాన్ కో నసూయకః కో అసూయ కస్య బిభ్యస్య దేవాస్య జాతరోషస్య సంయుగే. ఆత్మవాన్ ధైర్యం కలవాడు కహ ఎవడు, జితక్రోధ జయింపబడిన కో కోపం గలవాడు, ధృతిమాన్ కాంతిమంతుడు, అనసూయక ఇతర గుణములను దోషములు చూపనట్టి వాడు కహ ఎవడు, చూపనట్టి వాడును కహ ఎవడు, సంయుగే యుద్ధమనందు జాతరోషస్య కోపించిన కస్య ఎవనికి దేవాచ దేవతలు భీతులుదురు. మిక్కిలి ధైర్యశాలి కోపం జయించిన వాడు కాంతిమంతుడు అసూయ లేని వాడు ఎవడు, యుద్ధమును కోపించి ఎవని చూచిన దేవతలు భీతులదురు అట్టి మహాపురుషుడు ఎవడు. ఏతదిశ్యామ్యహం శ్రోతుం పరం కౌతూహలం మే మహర్షి త్వం సమర్థోసి జ్ఞాతుమేవం ఇదం పరం నరం. మహర్షి, ఓ మహర్షి, అహం నేను ఏతద్దీన్ని శ్రోతం వినుటకు ఇచ్చామి కోరుచున్నాను. మే నాకు పరం మిక్కిలి కౌతూహలం హి వేడుక కలుగుతున్నది కదా, త్వం నీవు ఏం ఈ విధంగా ఎటువంటి మనుదును జ్ఞాతం తెలుసుకున్నట్టుకు సమర్థ సమర్థుడు. ఓ మహర్షి, నేనే విషయం వినగోరుచున్నాను, అట్లు వినవల్లని నాకు మీకు అభిలాష కలుగుతున్నది. నీవిట్టి నరుడెవడో తెలుసుకొనజాలిన వాడు.
Two single
స్వస్తి. జయ శ్రీ.